హలో అందరికి, welcome to డాడీ మా డ్రెస్ అన్నాడు. ఏం డ్రెస్లో నాకు తెలియదు అని నేను అచ్చం పెట్టుకున్నాడు, నాకు ఉన్నాడు, ఇప్పుడు నాకు ఉంటాడు.
దాని బర్త్డేకి డ్రెస్ కొంటడానికి 6th birthday ఉందన్నమాట. సో అందుకనేసి డ్రెస్ తీసుకుందాము మళ్ళీ, ఎందుకంటే తనకు టైం ఉండట్లేదు. ఈవినింగ్ 8కి వెళ్ళి, మార్నింగ్ 8కి వెళ్తే ఈ నైట్ 10, 10:30కి అలా వస్తున్నాడు. సో మళ్ళీ ఎప్పుడు వస్తాడో ఏందో అనేసి. నేను ఎంత తారీఖే?
డాడీ
రెండా సెకండ్, ఇంకా 4 డేసే ఉంది కదా, డ్రెస్ అయితే తీసేసుకుందాంలే అనేసి అంటున్నాడు అనమాట. సో అందుకనేసి డ్రెస్ తీసుకోవడానికి వెళ్తే మా ఆశగాడు ఆ పద్ధతిలో చెప్తున్నాడు అన్నట్టు.
ఇప్పుడు డాడీ,
చెప్పురా.
yes guys, నా గిఫ్ట్ కొనియాలి ఇప్పుడు డాడీ. ఇప్పుడు నా గిఫ్ట్ కొనియాలి.
విన్నావా?
ఇప్పుడు నా గిఫ్ట్ కొనియాలి ఇప్పుడు.
ఈడున్నారు రెడీ అయ్యి ఉన్నారు అన్నట్టు, వెయిటింగ్ బయటికి వెళ్ళడానికి.
నా గిఫ్ట్ కొనియాలి. సరే,
గిఫ్ట్లు కావాలంట మావానికి, సావ కొడుతున్నారు.
అయ్యో, డ్రెస్ అయిపోయినప్పుడు గిఫ్ట్ కొనియాలి.
అక్కి సే హాయ్.
అమ్మే, వీడియో చూపెట్టవా? ఇంకా అన్ని తయారు.
వచ్చాక పెడదాంలే. మావాడు బొమ్మలతోని గన్స్ అవన్నీ రెడీ చేసిండు. సో చూపెడతా చూపెడతా అంటే చూపెట్టట్లేదు, వచ్చినాక చూపిస్తాను అన్నమాట. సో వీడియో అయితే ఇలానే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
చూపెట్టే.
మా ఆయన అయితే కష్టపడి మరీ fish fry చేస్తున్నాడు. ఫిష్ అయితే మ్యాగ్నేట్ చేసి పొద్దున్నే పెట్టా, ఇది ఒక పీస్ మిగిలిపోయింది. సో అందుకే అలా ఉందన్నమాట. యాక్చువల్గా అది కూడా ఆయిల్ అదే, కానీ వద్దులే, అది బారవేయాల. అయ్యో. సో అది ఇప్పుడైతే ఫ్రై చేయాలి, పిల్లలకు పెట్టాలి. టైం ఎంత అవుతుంది తెలుసా అండి? ఇప్పుడు 10:30 అవుతుంది. ఎందుకంటే అశ్వాన్ కోసము షాపింగ్ అని వెళ్ళాం కదా, సో ఆ షాపింగ్ కొద్దిగా మాకు డ్రెస్సులు దొరకలే, తిరుక్కుంటూ తిరుక్కుంటున్నాం అన్నమాట. సో లేట్ అయిపోయింది. రైస్ అయితే పెట్టేసా, ఇప్పుడు అది అవుతుంది. తను fish fry చేస్తాడంట. ఏం చేస్తున్నావు?
ఫిష్ ఫ్రై. దీనిలో అది ఏది?
ఏది
అదే ఉల్టా పల్టా అది అవసరం లేదు, చిన్న మంచిది కదా.
ఇక్కడ ఉంటుంది. చిన్నదంటే చిన్నది తీసుకో, ఏదన్నా పొడుగు వెడల్పు ఉన్నది తీసుకో. ఏహే గది కాదు, అది నీకు మర్రి అవుతుందా?
ఇదైతే ఏమైంది మరి? ఏది?
గది అయితే చూడు లోతులో ఉంటుంది, అదైతే నీకు బెటరు.
మర్చిపోలేదు.
అది సాగు ఓపెన్ చేస్తా ఆగు డాడీ. కింద మంట తక్కువ పెట్టు, ఎందుకంటే మాడిపోతాయి తొందరగా, బర్ర బర్ర అయితే అంత అన్నమాట. యాక్చువల్గా ఫిష్
దూరం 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 దూరం.
ఫిష్ కర్రీ వండితే నేను, ఫిష్ ఫ్రై చేస్తే మా ఆయన. మార్నింగే ఆల్రెడీ ఫిష్ కర్రీ వండేసా. బట్ పిల్లలు ఫిష్ సార్ బల్తా ఏం లేదులే, పంది తిన్నలా తిన్నాడు, ఇప్పుడు బాగాలేదంటున్నాడు.
బాగాలేక చేస్తున్నాను.
ఫిష్ ఫ్రై పిల్లలు బాగా తింటారు అన్నమాట, అందుకనేసి పాపం వాళ్ళ కోసం ఫ్రై అంటే పాంప్లెట్స్ అంటారు మా సైడ్ అయితే. సో మేమైతే అవి తెప్పించుకున్నాం అన్నమాట.
ఓపెన్ చేద్దాం.
జిలేబీ
ఓపెన్ చేద్దాం.
ఇక్కడ జిలేబీ అంటారంట కర్ణాటకలో. చేద్దాం. సో మేమైతే పాంప్లెట్స్ అంటాం. సోరకాయ ఇలా ఉంటుంది మా పిల్లలతోటి.
డాడీ ఏం చేస్తాను?
అబ్బా దత్తు ఖరాబ్ అయితే కూరగాయలు తీసుకొచ్చాము. అండ్ ఇక ఇది మళ్ళీ పెట్టేసుకున్న ట్రైప్యాడ్ ఓపెన్ చేయాలి.
పైసలు పోతా.
డాడీ చికెన్
నా పాత ట్రైప్యాడ్ ఇల్లు షిఫ్ట్ అప్పుడు మా ఆయన ఇట్లా అన్నాడు, అది రీపోయింది.
చికెన్ తెప్పిస్తా.
సో అందుకనేసి ఇక నేనైతే ఇంకోటి ఆర్డర్ పెట్టేసుకున్నా.
ఫిష్ లెగ్ పీస్
మా వాడు ఇది పట్టుకపోయిండు. 40 రూపాయలు సోరకాయ, సోరకాయకి 40 రూపాయలు. అయ్యో లేదు బుయ్యో లేదు. బల్లయ్య అన్న, బల్ల బల్లయ్య అన్న, బల్ల బల్ల తింటావు బల్ల, ఇంకో బల్ల.
అన్నం తినాలి ఇక.
నిత్తి నిత్తి రైస్ అయింది పని చేయవా? హలో రైస్ అయింది పని చేయవా?
ఓ స్టార్ట్ చేయాలి ఇద్దరికి.
ఏంటిది నువ్వు అది ఫ్రై కానీ నేను వాళ్ళకి ఇట్లా స్టార్ట్ చేయాలి, నువ్వు ఫ్రై కావాలి కదా. సో నేను పాలు కూడా నేను పొంగనీయకుండా పెట్టేసుకుంటా చిన్నగా. కథ మా సినిమా ఏదో సినిమా వస్తుంది, అది మూవీ సినిమా వేసుకున్నాడు. సో ఇది పెట్టేసి ఏ ఆగు అశ్విను, అది చూడాలి నేను ఎట్లా ఉందో.
ఈ మధ్యలో
మా ఆయన బ్లాక్ అయిందంట, ఫీల్ అయిపోతున్నాడు. ఏమైంది?
ఒకవేళ బ్లాక్ అయినా సబ్బు వాడద్దు, బాగా బంగారు
అంత సీన్ లేదులే, మొదటి నుంచి ఉన్నది ఉంటుంది బంగారం.
హలో, ఈ బాగుతుంది బంగారం,
వెనకోసి నుంచి రమ్మంటే రాదు బంగారం.
ఈ బాగుతుంది బంగారం.
కుళ్ళు అండి, కుళ్ళు కుళ్ళు. అందుకే ఫోటోలకు కూడా రాడు, కెమెరాలకు కూడా రాడు. నాకు అందుకే కోపం వస్తుంది. అది చూపెట్టవానే
ఫ్రిడ్జ్లో పెట్టుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఫ్రై చూడు ఎలా చేస్తున్నాడు.
మీరు నాలుగా ఏ పని పర్ఫెక్ట్ చేస్తా.
ఏది నాలుగేసినావా? Very good boy. ఆహా ఇది గంటతో గిట్ల గిట్ల కలుపు, ఈ ముక్కకు పట్టద్దా? నువ్వు పెద్ద గుడ్ బాయ్ డాడీ, నువ్వు very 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 good boy అన్నమాట. నువ్వు అట్లా పట్టింది అనుకో, ఈ ముక్క కూడా పట్టేసిందంటే రేపు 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 చేసేసుకుందాం దాన్ని.
ఇంకా రేపు ఇట్లా ఫ్రై అయ్యి ఆ రసం ఉంది ఎట్లా ఫ్రై చేసింది రేపు.
ఏ రసం? రసం ఖరాబ్ కావచ్చు నాకు తెలిసి.
ఏంటి రసం? చేపల రసం ఖరాబ్ అయింది ఒక రోజు.
చేపల రసమా? నేను ఇది ఏంటి చారు ఇట్లా అంటానేమో అనేసి అనుకున్నా, కానీ కాదు చేపల రసం అంట.
చారు చేపల కూర.
నేను ఓపెన్ చేస్తా నేనే.
అది ఒకసారి రివర్స్ అయిపోయాను, మారుతుంది కదా.
ఇన్ని పనులు ఇట్లా చేస్తారా ఒక్కొని? ఫ్రిడ్జ్లో పెట్టుకో.
కష్టపడతాం
ఇగో.
మా అర్షిగాడు ఒక్కడేనండి నన్ను అర్థం చేసుకున్నది. ప్రతిసారి ఇలా మార్నింగ్ 8కి అంటే సండే కదా అని మేము కూడా పడుకోపోయాం అనమాట. 8:30కి పడుకున్నా. అసలు మనకి ఏమనిపించిందో 8 o'clockకి లేచిండు. అప్పుడు నాకు తెలియదు వాళ్ళు లేచింది.
మమ్మీ
లేచి ఇంట్లో ఉన్న బొమ్మలన్నీ ఎత్తిండు, ఇల్లు ఉడిచిండు, లేసరికి క్లీన్ చేసిండు, అన్నీ మడత పెట్టేస్తున్నాడు. ఎందుకు రావాలంటే నువ్వు కష్టపడుతున్నావు మమ్మీ, నువ్వు కొంచెం సేపు అన్న రిలాక్స్ అయిపో అనేసి వాడు అంటున్నాడు. మేమైతే షాకు, మా ఆయన వండుకుని లేవలేదు, నేను పడుకోపోయినా. లేసరికి ఏంది చూసేసరికి ఏంది ఇల్లు మొత్తం క్లీన్గా ఉందన్నమాట. మా అర్షిగాడు చాలా అంటే చాలా గుడ్ బాయ్, మంచోడు మా అర్షిగాడు.
అన్నయ్య ఇంకా.
ఏంటి ఆడ నేనేం తిడుతున్నా, బస్సు రోలేమన్నా అసలు నేనేమంటలేను
అన్నయ్య ఇంకా.
మమ్మీ ఓపెన్ చేద్దాం.
తెలుసా.
చలో అన్నం పెట్టేసి
నీకు వచ్చే ఏకైక వంట ఇదొకటిను ఎగ్ ఫ్రైడ్ రైస్ అంతే.
ఇది ఓపెన్ చేద్దాం.
కానీ ఇది కూడా నేనే
ఏంది
చెయ్యి చెయ్యి చెయ్యి, ఇవాళ
అన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టా.
మమ్మీ చేయాలమ్మ డాడీ.
ఆగుతలేదు.
నేను చేయరాదు, అది పేపర్తో కట్ చేయాలా? ఒక్క నిమిషం.
అంటే వేయచ్చు. డాడీ చేయాలి, నేను చేస్తా.
ఎట్లా చేస్తావు?
ఓపెన్
కత్తెర పట్టి కట్ చేయాలి దాన్ని. ఎందుకు చేయమంటావు బాబా? అది అది తిరుగుతుంది మళ్ళా.
అది మన దాదుపుతున్నాడు. ఆగురా.
నేను చేశాను కాదు, వాడే అది తిరుగుతుంది. ఏమో మాటలు ఈయన సతాయించుకుంటూనే ఉంటారు నాన్ స్టాప్గా.
మొన్న బట్టలు, మన బట్టలు ఇంకో చేద్దాం, చిన్నది ఇంకోటి
పేపరే.
అసలు అసలు సైలెంట్గా ఉండాలి.
మొన్న మళ్ళీ ఇంకోటి మొన్న తయారు కదా
బాయ్.
పిల్లలు సైలెంట్గా ఉంటే ప్రాణం పోతుంది.
ఇది వాసన వస్తుంది.
ఎందుకు అలా? ఏంటిది
వైపరే.
పేపరా? పేపరు ఇస్తావు. పిల్లలు సైలెంట్గా ఉంటే ప్రాణం పోతుంది. బనానా తింటుడట, బల్ల బల్ల వన్ దాంట్లో బల్ల అంటాడు అన్నమాట. వీడు ఏందప్పా సైలెంట్గా చూస్తారు పాపం బనానా ఏదైనా తినే వస్తువు ఉంటే మాత్రం
జారి పడతావు కాదు అది.
ఏం వస్తుంది బిడ్డ మీ నాన్నకంతే సైలెంట్ పాప. ఏమన్నా తినే వస్తువు. ఏం తింటున్నావు నువ్వు? బల్ల తింటున్నావా?
ఏ ఆయిల్ బంద్ చేయాలా? ఇది పాలు బంద్ చేయాలా?
పాలా? హాయినయా?
అప్పుడే కాయే.
పుల్లటి వాసన వస్తే లేకపోతే అది నా బాధ. మార్నింగ్ ఎందుకంటే మూత పెట్టేసి చూసరికి పుల్ల స్మెల్ వస్తుంది.
మమ్మీ
పేపర్ ఏది? పేపర్ తీసుకొస్తాను.
పేపర్
సరే, లేకుండా లేకుండా పేపర్ ఉన్నాయా?
ఆహా, పేపర్ అయితే తెస్తావు. వెయిట్ వెయిట్, నేనేం తీసినా?
తీస్తున్నది.
ఏం చేద్దాం మమ్మీ? ఓపెన్
ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. విత్ ఇన్ 10 minutes వేసేసిండు.
ఇప్పుడే ఇప్పుడేనా?
అగో చూడు. కాదు బాబా, దాన్ని కారు పట్టుకోవాలి నువ్వు. తెలివిగెల్లమాయనా అలా వేసా లేతే ఆయిల్ పడతా. మాడిందా ఒకసారి నాకు చూపెట్టు. మళ్ళీ టెన్షన్, మళ్ళీ కాకపోతే పిల్లలు బాగా తింటారు, అందుకనేసి ఇవి చేయడం. దూపు అవుతుంది ఫుల్గా. ఫ్రిడ్జ్లో ఒక బాటిల్ పెట్టుకోవాలి.
బాయ్.
నేను ఓపెన్ చేస్తాను మాట ఉండాలి గాయ్స్.
ఏంది గాయస్?
నా మాట
మావాడు అన్నంటే గాయస్ అని నేర్చిండు. మావాడు నెక్స్ట్ యూట్యూబర్, నేను అయినా కాకపోయినా.
మళ్ళీ తిట్టా
ఆ?
నువ్వు
మళ్ళా.
బల్ల తింటున్నాట వాడు వచ్చి బల్ల తింటున్నా అని చెప్తుండు, వీడు వచ్చి గాయస్ అంటున్నారు.
ఇగో.
ఆహా,
మరి ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేస్తాడే మమ్మీ, ఓపెన్ చేస్తాడే మమ్మీ, ఓపెన్ చేస్తాడే.
అయ్యో ఇది ఏంది మంచిగానా? అబ్బా ఇది కాలేదు కాలేదు తెలుసా.
చలో.
వేడి వేడి ఫిష్ ఫ్రై ఎలా ఉంది?
సూపర్ సూపర్
సూపర్ స్మెల్ వస్తుంది.
సూపర్ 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 సూపర్.
చూపెడతాగు, బాగుందా?
ఇవి ఎట్లున్నాడు స్వీటీ?
ఎర్రగా నీకు బాగుంది.
అమ్మ ఓపెన్.
స్వీటీ.
సో ఈ ఫిష్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను పిల్లలకి తినిపించేసుకోవాలి. సో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్. Bye bye.
Sahasra Simhachalam, bye.